ఎట్లా తేవాలనో తెలుసు అంటే ఎట్లా ఆపాలనో మాకు తెలుసు అని కూడా మేము చెప్తున్నాం. మీరు తెలంగాణ రాష్ట్రాన్ని ఆపాలని ప్రయత్నం చేయలేదా? పెప్పర్ స్ప్రేల దాకా కొట్టిండ్రు. కానీ ఎట్లా తెలంగాణ తేవాలనో కేసీఆర్ గారు శక్తి యుక్తులను ప్రదర్శించిండు, తెలంగాణ తెచ్చిండు. నువ్వు ఇవాళ మా హక్కులను కాలరాసే విధంగా గోదావరిలో మా వాటా తేల్చకుండా నువ్వు ఇటు కృష్ణా నీళ్లను అటు గోదావరి నీళ్ళను తీసుకుపోయి తీర్థా అని నువ్వు మాట్లాడితే ఎట్లా ఆపి తీర్థమో మేము కూడా మాట్లాడతాం. ఇది గుడ్డి వ్యతిరేకత కాదు, ప్రజల మీద వ్యతిరేకత కాదు, ఇది మా హక్కులను కాపాడుకోవడం, మా ప్రజలను కాపాడుకోవడం, మా భవిష్యత్ తరాలకు నష్టం జరగకుండా మేము చేసే ప్రయత్నం తప్ప ఇంకోటి కాదు. Thank you very much.
సిడబ్ల్యూసీని కూడా ఎలా ఒప్పించాలో మాకు తెలుసు అని చెప్పేసి అన్నారు.
So సిడబ్ల్యూసిని ఎలా ఒప్పించాలో మాకు తెలుసు అని ఎక్కడి నుంచి మాట్లాడుతుండు? కేంద్ర ప్రభుత్వం మా చేతిలో ఉంది. ఇవాళ ఇన్ని ఎంపీలు ఉన్నారు కదా వాళ్ళకు, ఇవాళ ఇవాళ నీకుండొచ్చు ఎంపీలు, రేపు మాకుంటారు బీఆర్ఎస్ పార్టీకి, మాకు పర్మనెంటా నీకేమైనా కేంద్ర ప్రభుత్వం నీ చేతిలో ఉండు? ఇవాళ ఏమైంది దురదృష్టం, తెలంగాణలో ఎనిమిది మంది ఎంపీలు బీజేపీ, ఎనిమిది మంది ఎంపీలు కాంగ్రెస్, పదహారు మంది ఎంపీలు వాళ్ళ చేతుల్లోనే అయిపోయే వరకు నా వీళ్ళు మాట్లాడతలేరు పార్లమెంట్లో, నా వాళ్ళు మాట్లాడతలేరు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలు మొత్తం కాంగ్రెస్ పార్టీ ఒక అడ్జర్న్మెంట్ మోషన్ ఇచ్చి అసెంబ్లీ పార్లమెంట్ని స్తంభింపజేస్తే కడతారా? లేదు, ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు మా తెలంగాణకు అన్యాయం జరుగుతుంది మేము రాజీనామా చేస్తామంటే దెబ్బకు దిగిరాదా ఢిల్లీ? ఇవాళ ఎందుకు చంద్రబాబు నాయుడు చేతుల్లో ఢిల్లీ ఉంది? ఎంపీలను చూసుకోనే కదా. మరి మన ఎంపీలు నిర్ణయించుకోవాలి. మిమ్మల్ని ఎంపీలు చేసింది తెలంగాణ హక్కులు కాలరాయడానికా, తెలంగాణ హక్కులు కాపాడడానికా? తెలంగాణ బీజేపీ ఎంపీలు ఆలోచించాలి. ఇలా ప్రజలు ఆలోచిస్తున్నారు. మనం ఎనిమిది కాంగ్రెస్ని గెలిపిస్తే, ఎనిమిది బీజేపీని గెలిస్తే, ఈ పదహారు మంది మౌనం వహించబట్టే చంద్రబాబు నాయుడు ఇవాళ ఈ ప్రాజెక్టు అన్యాయంగా కడుతుండనే విషయం ఇవాళ తెలంగాణ సమాజానికి అర్థమవుతా ఉంది. సో సిడబ్ల్యూసీని ఒప్పిస్తానే ధైర్యం ఎక్కడిది మీకు? ఎంపీలు నీ చేతులున్నారు కనుక, ఢిల్లీ నీ చేతులు ఉంది కనుక, కేంద్ర ప్రభుత్వం నీ చెప్పు చేతుల్లో ఉంది కనుక నేను ఒప్పిస్తా అనుకుంటున్నావు. కానీ మాకు కూడా రాజ్యాంగం ఉన్నది, ఈ దేశానికి ఒక రాజ్యాంగం ఉన్నది, ఈ దేశంలో ఒక సుప్రీంకోర్టు ఉన్నది, హక్కులను కాపాడడానికి సర్వోన్నత న్యాయస్థానం మీద మాకు నమ్మకం ఉన్నది. అవసరమైతే సర్వోన్నత న్యాయస్థానానికి వెళ్తాం, మా రాష్ట్ర హక్కులను మేము కాపాడతాం.
అంటే కాళేశ్వరం కాళేశ్వరానికి చిల్లు పెట్టి తీసుకుపోతున్నామా మేము, కొంతమంది కావాలని రాజకీయ కుట్ర చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు.
ఇప్పుడే చెప్పిన కదనే, చిల్లు పెట్టడానికి ఇది పోతిరెడ్డిపాడు ప్రాజెక్టు కాదు, ఇది ఎత్తిపోతల పథకానికి చిల్లు పెట్టుడు ఉండదు. ఒకటి. రెండు, మీరు నిజంగానే గోదావరి జలాల్లో మిగులు జలాలుంటే ఎందుకు మా తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలను అడ్డుకున్నారు? ఎందుకు గోదావరి నది మీద తెలంగాణ కడుతున్న ప్రాజెక్టులను అడ్డుకున్నారు? ఎందుకు అన్ని అనుమతులు వచ్చిన కాళేశ్వరం ప్రాజెక్టు అనుమతులు ఆపాలన్నారు? మీది సహజ న్యాయం అయితే, తెలుగు ప్రజల మీద మీ ప్రేమ నిజమే అయితే ఇవన్నీ ఎందుకు అడ్డుకున్నారో చెప్పండి. Number one. Number two, ఈ చిల్లు పెట్టుడా, పొక్కగొట్టుడా, ఎత్తుకపోవుడా కాదు కదా, అసలు నీళ్ళు ఉన్నాయా లేవా? ఉంటే ఎన్ని ఉన్నాయి? ఆ ఉన్న దాంట్లో తెలంగాణ లెక్కెంత, నీ లెక్కెంతో చెప్పినాక కదా నువ్వు కట్టాల్సింది.
బడుతుందే బర్రా నా ఇష్టం ఉన్నట్టు నేను తీసుకుపోతా అంటే ఎందుకు ఊరుకుంటాము? Thank you.
ఒక ఒక ఏడాది ఒక ఏడాది వల్ల.
సంవత్సరం ప్రతి సంవత్సరము మూడు వేల టీఎంసీలు గోదావరిలో కలిసిపోతున్నాయని చెప్పి కేసీఆర్ గారే చెప్పారని చెప్పి రేవంత్ రెడ్డి చాలా సందర్భాలు.
ఎస్, నేను ఇప్పుడు నేనే చెప్పినా కదా, కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడుకు చెప్పిండు, జగన్మోహన్ రెడ్డికి చెప్పిండు. ఏం చెప్పిండు? ఉభయ రాష్ట్రాలకు ఉపయోగపడే విధంగా ఎన్ని మిగులు జలాలు ఉన్నాయో అలా తెలంగాణ లెక్కెంత ఆంధ్ర లెక్కెంత తేల్చుకొని ఇద్దరం వాడుకుందాము అన్నాడు. కానీ నువ్వేం చేస్తున్నావు? ఇటు తెలంగాణ ప్రాజెక్టులను అడ్డుకుంటా అంటావు, వచ్చిన అనుమతులున్న కాళేశ్వరం అడ్డుకుంటా అంటావు, ఈ నైన్ సిక్స్టీ ఎయిట్ టీఎంసీ నీ లెక్కను అడ్డుకుంటా అంటావు. నేను ఇరు రాష్ట్రాలకు ఉపయోగం లేకుండా వెనకకేలే వెనకకేలే నా సొంతం కట్టుకొని తీసుకుపోతా అంటే తెలంగాణ ఎందుకు ఊరుకుంటుంది? కేసీఆర్ గారు అన్నది సాగర్ నింపుదాం, శ్రీశైలం నింపుదాం, ఇద్దరం వాడుకుందామని ఆ రోజు ప్రతిపాదన పెట్టిండు. ఎవరి లెక్కేందో తేల్చుకుందాము అన్నాడు. వాళ్ళు ఒప్పుకోలేదు. మేము ఒక అడుగు ముందుకు పడలేదు. సాగర్కి వచ్చినాయి అనుకో ఎడమ కాలువ కింద మనకు వాడతాయి, హైదరాబాద్ మంచినీళ్ళు వస్తాయి. శ్రీశైలంకి వచ్చినాయి అనుకో నీ పాలమూరు ఎత్తిపోతలకు, నీ దిండికి నీ లెక్క ప్రకారం నువ్వు వాడుకో, వాళ్ళ లెక్క ప్రకారం వాళ్ళు వాడుకోండి. కానీ వాళ్ళు వెనకకేలే వెనకకేలే తీసుకుపోతాం, సాగర్ దేము శ్రీశైలం దేము అంటే నీకు నష్టం కాదా? Number one. Number two, నీ లెక్క తేలాలి కదా ఫస్ట్. అవో ఫోర్టీన్ ఎయిటీ ఎన్ని ఉన్నాయి ఉంటే కదా అందులో నీ లెక్క ఎంత నా లెక్క ఎంత. అదే లెటర్లో కేసీఆర్ రాసిండు. ఎంత స్పష్టంగా రాసిండంటే కేసీఆర్ గారు, పెరుగుతున్న హైదరాబాద్ జనాభా దృష్ట్యా కోటికి పైగా హైదరాబాద్లో ప్రజలు ఉన్నారు, ఇరవై ముప్పై లక్షల మంది వలస కార్మికులు బతుకుతున్నారు, పారిశ్రామిక అవసరాలు సాగునీటి అవసరాలు ఉన్నాయి. ఈ లెక్క ప్రకారంగా గతంలో ఫోర్టీన్ ఎయిటీలో nine sixty eight five twelve అరవై ఐదు ముప్పై ఐదు శాతం వాటా నిర్ణయించారు. అదే వాటాలో మిగులు జలాల్లో కూడా మాకు పంతొమ్మిది వందల యాభై టీఎంసీలు ఇవ్వాలని కేసీఆర్ గారు అదే ఉత్తరంలో రాసింది కదా. ఇప్పుడు ఏది ఆ లెక్కేది మరి? ఆ లెక్క తేల్చారైతే నేను ఒక్కనే కట్టుకొని నేను నాకు నేనే తీసుకుపోతా అంటేనే ఇవాళ బీఆర్ఎస్ వ్యతిరేకిస్తుంది.